విజేతలకు ప్రైజ్ ఇవ్వడానికి తొట్టెంపూడి రామంజమ్మ గారు ఎక్కడున్నా స్టేజ్ మీద రావాలి. ముగ్గుల పోటీలలో ముగ్గుల పోటీలలో గెలుపొందింది ఫస్ట్ ప్రైజ్ మొదటి బహుమతి బాలగంటి లక్ష్మి. ముగ్గుల పోటీలలో ద్వితీయ బహుమతి గెలుచుకుంది తిరువాయిపాటి వైష్ణవి. తిరువాయిపాటి వైష్ణవి. మూడో బహుమతి థర్డ్ ప్రైజ్ ఓ ఈశ్వర్. ఈశ్వర్ ఎవరండి రావాలి. అలాగే running girls senior first prize musical chairs లో సీనియర్ జాన్ ఎవరు స్కిప్పింగ్ లో ఫస్ట్ ప్రైజ్ కొట్టుడు boys first prize C H Surender Kumar. లో ఈ అబ్బాయి పానగంటి పాండురంగ ఫస్ట్ ప్రైజ్ గెలిచాడు. సెకండ్ ప్రైజ్ శ్రీమతి దాసోహం సీతా నరసింహ. తొమ్మిది తొమ్మిది. అంతాక్షరి చాలా ఉత్సాహంగా ఆడారు. రాత్రి ఈ అంతాక్షరిలో పాల్గొన్న వాళ్ళు కెప్టెన్ కెప్టెన్ వచ్చేసి దాసోహం సీతా నరసింహ, వెంకటలక్ష్మి బెంగళూరు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి. సెకండ్ ప్రైజ్ కే సిహెచ్ చిన్న ఆంజనేయులు. వాళ్ళ నాన్న రాకపోవటం వల్ల వాళ్ళ కూతురు మన కోలాట బృందం సభ్యురాలు. సెకండ్ ప్రైజ్ చిన్ని గౌతమి కబడ్డీ కెప్టెన్.
కబడ్డీ కెప్టెన్,
అందరూ నిలబడండి అందరూ. ఆడపిల్లలు కూడా చాలా బాగా ఆడారు కబడ్డీ.
కబడ్డీ కెప్టెన్
తర్వాత అంతాక్షరి టీమ్ లీడర్ కబడ్డీ కెప్టెన్
అని చూపి వన్నాకెళ్ళి చూపిట ఏమ్రా మోసం చేసి గెలిచిన ఇట
శ్రీదీప్ పానుగంటి శ్రీదీప్. ఈ ఆటల పోటీలు ఎక్కువ పానుగంటల్లో కైవసం చేసుకున్నారు.
కెప్టెన్ కో
కెప్టెన్ కి ఫస్ట్ కెప్టెన్ కి శ్రీదీప్, పానుగంటి శ్రీదీప్. మిగతా వాళ్ళు కబడ్డీ బాయ్స్ కి
షీల్డ్లు ఇచ్చాయి.
మిగతా ఆరు మందికి కబడ్డీ టీమ్స్ తీసుకోవాలి ఒక్కొక్కరు.
పాప వెళ్ళిపోంగా.
అందరూ ఇటు రండి.
ఇట్రండి, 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 ఇట్రండి. ఒకటి తీసుకొని క్యాప్టెన్ అండి, క్యాప్టెన్ కూడా, క్యాప్టెన్ అందరూ నిలబడండి, నిలబడండి. క్యాప్టెన్ రారా, అందరూ ఇలా పెట్టాలి. కబడ్డీ క్యాప్ చాలా బాగా ఆడారు కబడ్డీ.
ఊరికా మోసలేడు.